హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome back to Souji's Kitchen. ఈరోజు వీడియో ఏంటంటే మా కడప సైడు నువ్వు పిండి ఎలా చేస్తారో చూపిస్తాను. అలాగే ఈ నువ్వు పిండిలో ఎన్ని లాభాలు ఉన్నాయో కూడా తెలుసుకుందాము.
ఈ నువ్వు లడ్డు రోజుకొకటి తీసుకోవడం వల్ల పిల్లలైనా పెద్దలైనా బలంగా ఉంటారు. ఇందులో కాల్షియం, జింక్ అనేది ఎక్కువ మోతాదులో ఉంటుంది. ముఖ్యంగా ఎదిగే పిల్లలకు ఈ లడ్డు ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఎముకలు అనేవి గట్టిపడతాయి. అలాగే చాలామంది ఆడవారిలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయితే ఉంటాయి. అలాంటి వారికి ఈ నువ్వులు అనేది చాలా మంచిగా ఉపయోగపడతాయి. చాలామంది నువ్వులు తింటే పీరియడ్స్ వస్తాయి, త్వరగా వచ్చేస్తాయి అని అనుకుంటూ ఉంటారు. అది తప్పండి. ఇవి మనము రోజుకొకటి తీసుకోవడం వల్ల, లేదంటే వారానికి ఒకసారి అలా తీసుకోవడం వల్ల మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ నువ్వు లడ్డు ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. మనకి కావాల్సినవి నువ్వులు, బెల్లం ఉంటే సరిపోతుంది. కానీ మనం ఎక్స్ట్రా కావాలంటే ఇందులోకి పల్లీలు కానీ కొబ్బరి కానీ ఇలా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా డ్రై ఫ్రూట్స్ అలా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పల్లీలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు నువ్వులు తీసుకున్నాను. ఒకటిన్నర కప్పులు నువ్వులకు గాను నేను బెల్లం ఒక కప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. ముందుగా ఈ నువ్వులని దోరగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి నువ్వులను వేయించుకోవాలి. మనకి నువ్వులు అనేవి మాడకుండా చూసుకోవాలి, త్వరగా మాడిపోతాయి. అందుకే మనము లో ఫ్లేమ్లో మంటను పెట్టి మనము వేయించుకోవాలి. నువ్వులు వేగిపోయాయి అని తెలుసుకోవడం ఎలా అంటే, మనకి ఇలా నువ్వులు అనేవి చిటపటలాడుతూ మనకి మంచి స్మెల్ వస్తాయి నువ్వులు. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు పెడితే మళ్ళీ మాడిపోతాయి, చేదు వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ నువ్వులని చల్లారనివ్వాలి. నువ్వులని పాలల్లో ఎక్కువ కాల్షియం ఉంటుందని చెప్పేసి ప్రతిరోజు పిల్లలకి పాలు ఇస్తూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో పాలల్లో కూడా కల్తీ చేస్తున్నారు. స్వచ్ఛమైన పాలు అందరికీ దొరకకపోవచ్చు. కానీ చెప్పాలంటే పాలల్లో కంటే కాల్షియం ఎక్కువగా ఉండేది ఈ నల్ల నువ్వుల్లోనే అండి. ఈ నువ్వులు కూడా రెండు రకాలు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు. చాలామంది తెల్ల నువ్వులే అన్నిట్లోకి వాడుతూ ఉంటారు. కానీ ఈ తెల్ల నువ్వుల్లో కంటే నల్ల నువ్వుల్లోనే మనకి కాల్షియం, జింక్ ఇలాంటివన్నీ మనకి ఎక్కువ మోతాదులో ఉంటాయి. మ్యాక్సిమం నల్ల నువ్వులు వాడేకే ట్రై చేయండి. ఇక్కడ నేను నువ్వులు మిక్సీ పట్టుకున్నాను. నువ్వులు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా లేకుండా కొద్దిగా బరకగా ఉండేలాగా పట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనము బెల్లం వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి కాబట్టి కొంచెం బరకగా పట్టుకోవాలి నువ్వులను. అలాగే పల్లీలను కూడా మనము మెత్తగా లేకుండా మనం ఒక్కలొక్కలుగా మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ రెండిట్లోకి నువ్వులు పల్లీలలోకి ఇందులోకి మనము ఒక ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, అది ఇందులో వేసి అంతా బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి అన్నింటినీ.
ఒకటిన్నర నువ్వులకి ఒక కప్పు బెల్లము పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసారంటే తీపి వచ్చేస్తుంది, ఎగుటైపోతుంది. అందుకే ఒకటిన్నర కప్పులోకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. అదే మూడు కప్పులు నువ్వులైతే రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి.
ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి నేను టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని వేస్తున్నాను. ఈ నెయ్యి మాత్రం ఆప్షనల్ అండి, మీ ఇష్టము. నేను ఇక్కడ మనకి ఈజీగా లడ్డు అయితే కట్టేస్తూ కట్టేసుకోవచ్చు. చూడండి, మొత్తం కలిపేసుకొని ఇంకా లడ్డులాగా చిన్న చిన్న ఉండలు చేసేసుకుంటున్నాను. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో మీరు లడ్డులాగా చేసేసుకోండి.
చూసారు కదండి, చాలా ఈజీగా నువ్వు లడ్డు అనేది మనము ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ నువ్వు లడ్డు రెగ్యులర్గా ఎవరు చేసుకోరు, ఏదో పండక్కి మాత్రమే చేసుకుంటారు. నాగుల చవితి పండక్కి తప్పనిసరిగా ఈ నువ్వు లడ్డూలు అయితే చేసుకుంటారు.
సంవత్సరంలో ఒకసారి కాకుండా నెలలో ఒక రెండు సార్లైనా ఈ లడ్డు చేసుకొని తినడానికి ట్రై చేయండి. చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలకు తప్పనిసరిగా మీరు నెలలో ఒక టూ టైమ్స్ అన్నా మీరు పిల్లలకి చేసి పెట్టండి. చాలా హెల్తీగా బలంగా ఉంటారు.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.